మన పొరుగున ఉన్న పాకిస్తాన్లో శాంతి భద్రతల పరిస్థితులు పూర్తిగా క్షీణించిపోయాయి. ఒకవైపు ఇండియాతో కయ్యానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే పాక్ స్వదేశంలో మాత్రం శాంతి భద్రతలను, ప్రజల బాగోగులను మాత్రం పట్టించుకోదు. తాజాగా పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్ హోంమంత్రి జియావుల్ హాసన్ లంజార్ ఇంటిని నిరసనకారులు నిప్పుపెట్టారు. ఆస్తులను లూటీ చేశారు. దారిన పోయే ట్రక్కులకు నిప్పు పెట్టారు. యుద్ధ వాతావరణాన్ని సృష్టించారు. దీనికి కారణం ఏంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
పాకిస్తాన్లో ప్రస్తుతం పరిస్థితులు ఏమంత ఆశాజనకంగా లేవు. ఒకవైపు దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయింది. కేవలం బిలియన్ డాలర్ల కోసం ఐఎంఎఫ్ కాళ్లావేలా పడాల్సి వస్తోంది. మరోవైపు షరీఫ్ ప్రభుత్వం దేశంలో శాంతి భద్రతలను ఎప్పుడో గాలికొదిలేశారు. ఇక పాకిస్తాన్లో ఇంటి నుంచి బయటికి వెళ్లాలంటే అక్కడి ప్రజలు, ముఖ్యంగా సంపన్నులు, ప్రత్యేకంగా సెక్యూరిటీ పెట్టుకుని వెళుతుంటారు. పోలీసులపై నమ్మకం ఎప్పుడో పోయింది. ఇవన్నీ ఒకెత్తైతే అక్కడి రాజకీయాల విషయానికొస్తే కేవలం రెండు కుటుంబాలు మాత్రమే పెత్తనం చలాయిస్తాయి. ఒకటి భుట్టో కుటుంబం, రెండోది షరీఫ్ ప్రభుత్వం. ఇక షరీఫ్ కుటుంబం విషయానికొస్తే పంజాబ్ ప్రావిన్స్కు చెందినవారు. ఇక భుట్టో కుటుంబం విషయానికొస్తే సింధ్ ప్రావిన్స్ అంతా వీళ్ల హవా నడుస్తోంది. ఇక సింధ్ ప్రావిన్స్లో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ లేదా పీపీపీ, ఈ పార్టీ భుట్టో కుటుంబ పార్టీగా చెప్పుకోవచ్చు. సింధ్ ప్రావిన్స్లో అంటే సింధ్ రాష్ట్రం మొత్తం దాదాపు భుట్టో కుటుంబం చేతుల్లో ఉంటుంది. సింధ్ ప్రావిన్స్ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ప్రతిసారి వారే గెలిచి అధికారం చేపడతారు. ప్రస్తుతం అధికారంలో ఉంది కూడా భుట్టోలకు చెందిన పీపీపీ పార్టీనే. ఇక పంజాబ్ ప్రావిన్స్ మొత్తం షరీఫ్ కుటుంబ చేతుల్లో ఉంటుంది. పంజాబ్ ప్రావిన్స్ ప్రభుత్వం దాదాపు షరీఫ్ చేతుల్లోనే ఉంటుంది. నవాజ్ షరీఫ్ కూతురు మరియు నవాజ్ ప్రస్తుతం ఆమె పంజాబ్ ప్రావిన్స్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఇక పాకిస్తాన్ రాజకీయాల్లో అంతా పంజాబీలదే హవా. సైన్యంలో కానీ, ప్రభుత్వంలో కానీ, ప్రభుత్వ ఉన్నత అధికారులు కానీ అంతా పంజాబీలదే. దేశంలోని మొత్తం 4 ప్రావిన్సులను తీసుకుంటే మిగిలిన 3 ప్రావిన్సులను పెద్దగా పట్టించుకోరు. ఉన్న సొమ్మంతా తీసుకువెళ్లి పంజాబ్కు దోచిపెడుతూ ఉంటారు. అందుకే అక్కడి ప్రజలకు పంజాబీలంటే పడదు. దేశంలోని మిగిలిన 3 ప్రావిన్సులు సింధ్, బలోచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, దాన్ని కేపీ అంటారు, బాగా వెనుకబడిపోయాయి. ఉన్న వనరులంతా పంజాబీలు దోచుకుపోతున్నారంటూ అక్కడి ప్రజలు గగ్గోలు పెడుతూ ఉంటారు. బలోచిస్తాన్ ప్రజల ఆవేదన కూడా ఇదే. తమ ప్రాంతంలో ఉన్న వనరులను చైనాకు విక్రయించుకుని తమ ప్రాంతం అభివృద్ధిని మరిచారు. కనీసం చైనా ప్రాజెక్టులో ఉద్యోగాలను స్థానికులకు ఇవ్వండి మొర్రో అన్నా షరీఫ్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. దీంతో బలోచిస్తాన్ పౌరులు తాము పాకిస్తాన్ నుంచి విడిపోతామని పెద్ద ఉద్యమమే చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన బలోచిస్తాన్ ప్రాజెక్టులో పనిచేయడానికి వచ్చే పంజాబీలను బలోచ్లు లక్ష్యంగా చేసుకుని వారి బస్సులను పేల్చేయడం లేదా వారిని బస్సుల్లో దించేసి కాల్చి చంపడం లాంటి ఘటనలు తరచూ జరుగుతూ ఉంటాయి. మొత్తానికి పాకిస్తాన్లో పంజాబ్ ప్రావిన్స్ ఒకవైపు, మిగిలిన ప్రావిన్సులు ఒకవైపు అన్నట్టు అక్కడ ఉంటుంది పరిస్థితి. ఇక సింధ్ ప్రావిన్స్లో అక్కడి ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి ప్రధాన కారణం ఇండస్ రివర్ అంటే సింధు నదిపై కొత్తగా 6 కొత్త కాలువ ప్రాజెక్టులను చేపట్టడానికి పాకిస్తాన్ ఫెడరల్ గవర్నమెంట్ అంటే అక్కడి కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. దీంతో స్థానికులు తమకు న్యాయంగా రావాల్సిన నీటిని పంజాబ్ ప్రావిన్స్ తరలించుకుపోతోందని సింధ్ ప్రావిన్స్ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీనికి నిరసనగా గత మంగళవారం నాడు ప్రజలు రోడ్డెక్కి ఈ ప్రాజెక్టును నిలిపివేయాలని ఆందోళనకు దిగారు. ఈ ఆందోళన కాస్త తీవ్ర ఉద్రిక్తతకు దారితీసి హింసాత్మకంగా మారింది. నిరసనకారులు రోడ్లను దిగ్బంధం చేశారు. సింధ్ హోంమంత్రి జియావుల్ హసన్ లంజార్ నాషౌర్ ఫిరోజ్ జిల్లాలోని ఇంటికి నిప్పు పెట్టారు. ఆయన ఇంటిపై దాడి చేసి ఆస్తులను ధ్వంసం చేశారు. ఇంటి ముందు ఉన్న వాహనాలను నిప్పు పెట్టారు. ఆయన ఇంట్లో ఉన్న వస్తువులను ధ్వంసం చేశారు. ఇక ఇండియాలోని కశ్మీర్లో గత 22న పాకిస్తాన్ టెర్రరిస్టులు 26 మందిని దారుణంగా కాల్చి చంపిన తర్వాత కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. కానీ ఇప్పటికీ సింధు జలాల ఫ్లో మాత్రం యథావిధిగానే కొనసాగుతోంది. అయితే ఈ నీటిని అక్కడి కేంద్ర ప్రభుత్వం లేదా షరీఫ్ ప్రభుత్వం అన్ని ప్రావిన్సులకు చట్టబద్ధంగా న్యాయ పంపిణీ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఫెడరల్ గవర్నమెంట్ కొత్త కెనాల్ ప్రాజెక్టు వల్ల ప్రభుత్వం పంజాబ్ ప్రావిన్స్కు నీటి కేటాయింపులు పెంచి మిగిలిన ప్రావిన్సులను ఎడారి చేస్తోందని ప్రజలు మండిపడుతున్నారు. ఇక షరీఫ్ ప్రభుత్వం పంజాబ్ ప్రావిన్స్లోని చోలిస్తాన్ రీజియన్లో వ్యవసాయ భూములకు నీరివ్వాలని నిర్ణయించింది. ఆ ప్రాంతానికి నీటి కేటాయింపులు చేసింది. ఇది సింధు ప్రాంతానికి చెందిన ప్రజలకు ఆగ్రహం తెప్పించింది. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం వల్ల తమ నీటి వాటా తగ్గిపోతుందని వారు ఆందోళన చెందుతున్నారు. ఇక సింధ్ ప్రాంతానికి చెందిన నిరసనకారులు కేంద్ర ప్రభుత్వం పంజాబ్ ప్రావిన్స్కు అనుకూలంగా వ్యవహరిస్తోందని మండిపడుతున్నారు. సింధ్, బలోచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాకు దక్కాల్సిన నీటిని పంజాబ్కు మరలిస్తున్నారని ఆగ్రహం చెందుతున్నారు. అయితే ఇలాంటి ఉద్యమాలు జరగడం ఇక్కడ కొత్తేమీ కాదు. గతంలో కూడా దేశంలోని 4 ప్రావిన్సుల్లో పంజాబ్కు ఎక్కువ జలాలను కేటాయిస్తున్నారంటూ వనరులను వారికే దోచిపెడుతున్నారని ప్రజలు రోడ్డెక్కి నిరసనలు తెలిపారు. ఇక పాకిస్తాన్ ప్రభుత్వం వాదనేమంటే కొత్త కెనాల్స్ వల్ల చోలిస్తాన్ ఎడారి ప్రాంతంలో సుమారు 4 లక్షల ఎకరాల భూమిని సాగులోకి తేవచ్చునని, దీంతో వ్యవసాయ దిగుబడి పెరుగుతుందని, ఆహార కొరతను అధిగమించవచ్చు అనేది ప్రభుత్వ వాదన. అయితే పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ లేదా పీపీపీతో పాటు పలు ప్రాంతీయ గ్రూపులు మాత్రం సింధు ప్రాంతానికి రావాల్సిన నీటి వాటాను మీరు పంజాబ్కు మరలిస్తే ఇప్పుడే అంతంత మాత్రంగా ఉన్న తమ పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పాక్ ప్రభుత్వం కొత్త కెనాల్ ప్రాజెక్టులను ప్రకటించినప్పటి నుంచి సింధ్ ప్రావిన్సులో తరచూ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే తాజాగా గత మంగళవారం నాడు నిరసనలు కాస్త మిన్నంటాయి. నిరసనకారులు రోడ్లను, జాతీయ రహదారులను దిగ్బంధం చేశారు. ఇక నిరసనకారుల విషయానికొస్తే తక్షణమే కెనాల్ ప్రాజెక్టును రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా సింధ్ ప్రజలకు ప్రభుత్వంపై ఎప్పటినుంచో ఆగ్రహంతో ఉన్నారు. నీటి పంపకంతో పాటు కేటాయింపుల్లో అన్యాయం జరుగుతోందని లోలోన రగిలిపోతున్నారు. ఆ ఆగ్రహం కాస్త మంగళవారం నాడు బయటపడింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వానికి సింధ్ ప్రభుత్వానికి మధ్య వార్లాగా తయారైంది. ఇక సింధ్ ప్రాంతానికి చెందిన బిలావల్ భుట్టో విషయానికి వస్తే ఆయన పార్టీ పీపీపీ కేంద్రంలోని సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామి. తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈ ప్రాజెక్టు గురించి ఆయన పెద్దగా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సింధ్ ప్రావిన్స్ నిరసనకారులు హింసాత్మకంగా మారడంతో పోలీసులు నిరసనకారులను చెదరగొట్టడానికి గాల్లో కాల్పులు జరిపారు. సింధ్ హోంమంత్రి ఇంటిని నిరసనకారులు తగులబెట్టారు. పలు ట్రక్కులకు నిప్పు పెట్టారు. పోలీసులకు నిరసనకారులకు మధ్య జరిగిన ఘర్షణలో కనీసం ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. తాజా పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వం ప్రస్తుతం పరిస్థితిని అదుపులోకి తేలేకపోతోంది. పరిస్థితి నివురుగప్పిన నిప్పులా తయారైంది. త్వరలో మరోమారు హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే అవకాశాలు లేకపోలేదు. తాజాగా మంత్రి ఇంటికే నిప్పు పెట్టే స్థాయికి పరిస్థితులు దిగజారిపోయాయి. కాబట్టి సింధులో శాంతి భద్రతల పరిస్థితులు అదుపు తప్పే అవకాశం ఉందని అక్కడి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సింధు ప్రజల పొట్టకొట్టి పంజాబీల కడుపు నింపుతున్నారనేది స్థానికుల ఆవేదన. మరి షహబాజ్ షరీఫ్కు సింధు ప్రజల ఆవేదన అర్థం చేసుకునే తీరిక ఓపిక ఉందా అంటే అనుమానమే అని చెప్పుకోవాల్సిందే.